భూమి మీద పాత నిబంధన కాలంలో పన్నెండు గోత్రంలో వారు పరిపాలించినప్పుడు ఒక ప్రత్యేకమైన జనాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అది అహరోను వంశము, అది యాజక వంశము. రెండవ వంశము యూదా వంశము, రాజులు రాజులుగా వారు పరిపాలించేవారు. ఈ రాజులు యాజక యాజక ధర్మం జరిగించడానికి లేదు. ఈ రాజులు కేవలము యాజ మరి రాజవంశంలోనే రాజ్యానికి సంబంధించిన విషయాలనే వాళ్ళు చేయాలి, పరిపాలనా విధమైనటువంటి కార్యక్రమాలనే చేయాలి, యాజకులుగా చేయటానికి లేదు. కానీ అయితే ఒక విషయం ఉంది, యూదా గోత్రంలో జన్మించినటువంటి క్రీస్తు ప్రభువారుకు, యూదా గోత్రంలో జన్మించినటువంటి ప్రభువారు ఏమైంది? ఆయన ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు ఆయన కదా. హెబ్రీ రాసిన పత్రిక ఏడో అధ్యాయం మనం చూడగలం, ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చూడగలం. ఆయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అంటే యూదా గోత్రంలో జన్మించిన వారు ఎవరు కూడా యాజకత్వం జరిగించలేదు, కానీ మన ప్రభు అయిన క్రీస్తు మాత్రం యాజకత్వం జరిగించేవాడు. కాబట్టి క్రీస్తును బట్టి, క్రీస్తులో మనము నూతన పరచబడిని బట్టి మన జీవితాలలో మార్పు రావటం జరుగు జరగడం ద్వారా అటు యూదా వంశంలో పుట్టినటువంటి క్రీస్తు ప్రభువారు, యూదా గోత్రంలో పుట్టినటువంటి అహరోను సంతతి వారు యాజకులు, ఇరు రాజులు, అట్లా ఉండేది పాత నిబంధనలో. ఇప్పుడైతే ప్రతి పరిశుద్ధుడు కూడా యాజకుడు, రాజే. మనం రాజులైన యాజకులు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం చక్కగా సెలవిస్తుంది.